నా పేరు గాజింగం సత్యనారాయణ, గోకవరం సొసైటీ చైర్మన్. నేను ఈరోజు ఈ ప్రెస్ మీటు పిలవడానికి సందర్భం ఏంటంటే, నేను ఈ రోజున ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలో జ్యోతుల చంటిబాబు గారి నాయకత్వంలో ఈ రోజు వరకు కొనసాగాను. ఈరోజు పార్టీ అయోమయ స్థితిలో పెట్టి పార్టీ ఒక దిశానిర్దేశం లేని పరిస్థితిలోకి రావడం కారణంగా క్యాడర్ అంతా డిస్టర్బ్ అయిపోయి అసలు ఈ వేళకి ఎక్కడ ఈ పార్టీకి ఒక క్లారిటీ కానీ ఒక పద్ధతి కానీ లేదు, ఈ పరిపాలనా విధానం బాగోలేదు, ఈ యొక్క ప్రజా సంక్షేమాలో పేరు పెట్టి అసలు ఏ విధమైన అభివృద్ధిని చేయట్లేదు అనేది నాకు కూడా ఉన్నటువంటి అనుచరుగాను రకరకాలుగా మాట్లాడడం వలన మేమందరం ఒక నిర్ణయానికి వచ్చి ఈ పార్టీని వీడి మేము త్వరలో మరో పార్టీలోకి మా క్యాడర్ అంతా ఆలోచించుకుని మేము నిర్ణయించుకున్నాం. అలాగే ఈ పార్టీ యొక్క పరిస్థితి కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా విమర్శకి గురయ్యేటట్టుగానే ప్రవర్తన జరిగింది. అందువలన ఇందులో విమలేక ఈ పార్టీ యొక్క పద్ధతులు నాకు నచ్చక నేను ఈ పార్టీని వేయడం జరుగుతుంది. అలాగే జ్యోతుల చంటిబాబు గారి నాయకత్వంలో నాకు ఆయన పదవి ఇచ్చాడు. ఆయన వల్ల మేము ఇబ్బంది పడలేదు, కానీ పార్టీ పాలసీయే తప్పుగా ఉంది, దానికి ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ ఇతరులు ఎవరు ఏం చేయలేరు. అలాగే తోట నరసింహ గారు కూడా నన్ను పనిచేయమని అడిగారు. ఆయన అడిగితే మేము ఆలోచించి క్యాడర్ ఏది చెప్తే చెప్తానన్నాం. అలాగే మొన్న ఈ మధ్యకాలంలో జ్యోతుల నెహ్రూ గారు వచ్చి నన్ను పార్టీలోకి ఆహ్వానించారు. ఆయనకి నాకు కూడా మంచి సన్నిహితం ఉండడం వల్ల ఆయన చనువుగా వచ్చి పార్టీలో మళ్ళీ నాకు పనిచేయమని అడిగారు. ఆయన మా క్యాడర్ అందరూ పార్టీలో పనిచేయమని అడిగారని నెహ్రూ గారిని మీటింగ్ పెట్టి నేను మా క్యాడర్ ఒపీనియన్ తీసుకోగా అందరూ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వమని వాళ్ళ నిర్ణయాన్ని తెలియపరిచారు. దానికి కట్టుబడి నేను ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి నేను సొసైటీ చైర్మన్ పదవి కూడా రాజీనామా చేసి నేను త్వరలో జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వంలో తెలుగుదేశంలో జాయిన్ అవడానికి నిర్ణయం మా క్యాడర్ నేను తీసుకున్నాం. ఈ సందర్భంగా ప్రజలకందరికీ నేను